హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్పర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అమృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కర్కాటక రాశి గురించి నీరు ఆవిరిగా మారటం, మళ్ళీ ఆవిరి ఘనీభవించి నీరుగా మారటం, మేఘాలు వర్షించడం, మళ్ళా వేసవి కాలంలో ఆవిరి రూపంగా నీరంతా కూడా మళ్ళీ పైకి వెళ్ళి తర్వాత మేఘాలుగా కట్టుకోవటం, ఇదంతా కూడా కర్కాటక రాశికి సంబంధించినటువంటి, అంటే ఉత్తరాయణంలో నీరు బయటికి వెళ్తుంది, దక్షిణాయనంలో నీరు కిందకి వస్తుంది అనేటటువంటిది మనం చెప్పుకున్నాం. నీటి ఆవిరి ఘనీభవించి నీరుగా మారినప్పుడు వేడిమి వెలుపలకు ప్రసరణం జరుగుతుంది. నీటి ఆవిరి ఘనీభవించి నీరుగా మారినప్పుడు ఏమవుతున్నట్లయితే, నీటి ఆవిరి ఘనీభవించి నీరుగా మారినప్పుడు ఏమవుతుందంటే వెలుగు వేడి ఉంది కదా, అది బయటికి వస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి, నీటిలో కూడా అగ్ని ఉంది, ఉష్ణం ఉంది, వేడి ఉంది. ఆ స్టేట్ ఎప్పుడైతే వాయువు తాలూకు స్టేట్ నుంచి వాటర్ స్టేట్లోకి మారినప్పుడు అప్పుడు ఏమవ్వాలి, వేడి అనేటటువంటిది బయటకు వచ్చేసేయాలి. లేకపోతే అది వాటర్గా మారదు, అది మళ్ళా వేపర్గా ఆవిరిగా మాత్రమే ఉండిపోతుంది. ఈ అరేంజ్మెంట్ నేచర్లో ఆటోమేటిక్గా ఉంటుంది. అదే మన శరీరంలో కూడా జరుగుతూ ఉంటుంది. దాన్ని అర్థం చేసుకున్నటువంటి యోగులే యోగ శాస్త్రాన్ని మనకి ప్రతిపాదించి కొన్ని రకాలైనటువంటి ప్రాణాయామాలు కానీ, కొన్ని రకాలైన ఆహార నియమాలు కానీ, ఏ ఏ ఋతువుల్లో ఏ ఆహారాన్ని తీసుకోవాలి, ఏ ఏ ఋతువుల్లో ఏ ఆహారం తీసుకోకూడదు అనేటటువంటిది కానీ, శరీర తత్వానికి సంబంధించి ఏ శరీర తత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, కొంతమందికి శ్లేష్మతత్వం ఉంటే శీతలం ఎక్కువగా ఉంటుంది, వాయుతత్వం ఉన్నటువంటి వాళ్ళకి ఉష్ణం ఎక్కువగా ఉంటుంది, వాయుతత్వం ఉన్నటువంటి వాళ్ళకి వాతతత్వం ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో వాయువు తాలూకు తత్వం ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు ప్రకృతికి మానవ శరీర నిర్మాణానికి, మానవ శరీర తత్వానికి, ప్రకృతిలో ఉండే ధర్మాలకి, పంచభూతాలు ఉండే ధర్మాలకి అన్నిటి కూడా కలిపి వాళ్ళు ఒక సిలబస్ లాగా తయారు చేసి మనకి ఇచ్చారు. ప్రకృతితో పాటుగా ప్రకృతి సహజంగా మనం జీవిస్తున్నప్పుడు ఇవన్నీ మనకి సమన్వయపడి మన శరీరం లోపల ఆరోగ్యాన్ని మనకి అవి ఇస్తాయి. ఎప్పుడైతే ఆ బ్యాలెన్స్ అనేది లోపల తగ్గుతుందో, ఈ పంచభూతాల మధ్య కానీ వాటి బ్యాలెన్స్ ఎప్పుడైతే తప్పుతుందో అప్పుడు అనారోగ్యం అనేది మనకి వస్తుంది, శారీరకంగా కానీ, ప్రాణమయ శరీరంలో కానీ, మనోమయ శరీరంలో కానీ. సో ఇట్లాగా మనం మన అవగాహనని కొంచెం మనం పెంచుకుంటూ పోవాలి. అన్ని చోట్ల మాస్టర్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలని లేదు కదా, అక్కడక్కడ అక్కడక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అది దాన్ని జాగ్రత్తగా మనం మనసులోకి ఎక్కించుకుని సందర్భం వచ్చిన చోట సమన్వయపరుచుకుంటూ ఉన్నప్పుడు మన లోపల కూడా సమన్వయ పరచబడి ఎప్పుడోకప్పుడు అది మన మనస్సులో ఆ సిద్ధాంతాలన్నీ కూడా స్థిరపడి అది అభ్యాసంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అగ్ని, జలము, వాయువులు కలయిక చెప్పారు ఇక్కడ. దానిని గుప్తముగా ఉన్న ఉష్ణము అని అంటారు. అంటే ఏంటి? ఈ నీటిలో కానీ ఆవిరిలో కానీ ఉష్ణం అనేది గుప్తంగా ఉంటుంది సుమా అని అంటారు. కర్కాటక రాశికి సమసప్తక రాశి అయిన మకర రాశిలో వాయువులో ఉష్ణ ప్రవాహములు ఉత్పాదింపబడినప్పుడు సూర్యుడు ఉత్తరముఖ ప్రయాణాన్ని అంటే ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు అని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ? కర్కాటక రాశిలో వర్షాలు కురుస్తాయి, నీరు ఆవిరి నీరుగా మారుతుంది, భూమి మీదకి వస్తుందని చెప్పుకున్నాం కదా. దీనికి ఆపోజిట్గా ఉండే రాశి ఏంటిది? మకర రాశి. మకర రాశిలో ఏం జరుగుతుంది అన్నట్లయితే సూర్యుడు ఉత్తరముఖ ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. అప్పుడు ఏమవుతుంది? వాయువులో ఉన్న ప్రవాహములు ఉత్పాదింపబడినప్పుడు వాయువులో ఉన్నటువంటి ప్రవాహాలు ఏవైతే ఉన్నాయో అవి బయటకు వచ్చినప్పుడు ఏమవుతున్నట్లయితే అది ఆవిరి రూపంగా ఉత్తరముఖంగా ప్రయాణాన్ని సాగించినప్పుడు అప్పుడు నీరు ఆవిరైపోయి గుప్త ఉష్ణము జలంలో పునఃశోషణం చెందుతుంది, రీఅబ్జార్బ్డ్ అయిపోతుంది అన్నారు. ఈ ఫినామినాన్ని ఎంత, అందుకే నేను ఏం చెప్పానంటే మీకు నిన్న క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాం అంటే, నేను ముందు క్లాస్లో సైంటిస్ట్లో ఈ క్రియేషన్ తాలూకు ఫార్ములాని లేకపోతే పంచభూతాల తాలూకు ప్రవర్తనాన్ని వీటిని వాళ్ళు గమనించినప్పుడు, ఈ కోణంలో గమనించినప్పుడు వాళ్ళు కూడా తెలియని విషయం ఏం కాదు ఇది. కానీ దాన్ని చూసే దృక్కోణం ఉంటుంది కదా, ఆ చూసేటటువంటి ఆ కోణం అనేది మారినప్పుడు వాళ్ళు మరింత శాస్త్ర పరిశోధనలో ముందుకు వెళ్ళడానికి వీలవుతుంది. ఉష్ణమేమో ఒకప్పుడు గుప్తంగా ఉంటుంది, ఒకప్పుడు బయటకు వస్తుంది. జలంలోని కూడా ఉష్ణం ఉంటుంది, వాయువులో కూడా ఉష్ణం ఉంటుంది. అదే చెప్తున్నారు ఇక్కడ. అప్పుడు నీరు ఆవిరి అయిపోయి గుప్త ఉష్ణము జలంలో పునఃశోషణం చెందుతుంది. నీరు ఎప్పుడైతే ఆవిరి అయిపోయిందో అప్పుడు గుప్త ఉష్ణం అంటే అంతవరకు గుప్తంగా ఉన్న ఉష్ణం వేడి ఉంది కదా, అది జలంలో రీఅబ్జార్బ్ అయిపోతుంది. అంటే ఏమవుతుంది, జలముల్లో గుప్తముగా ఉన్న అగ్ని బడబాగ్నిగా విత్తనములు మొలకెత్తడానికి, ఆత్మలు జననం ద్వారా తిరిగి రావడానికి ఆధారమైన అండకణములను ప్రేరేపించి గర్భధారణ జరగడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే జలముల్లో ఉన్నటువంటి గుప్తంగా ఉన్నటువంటి అగ్ని ఏదైతే ఉందో దాన్ని బడబాగ్ని అంటారు. ఈ బడబాగ్ని అనేటువంటి సముద్రంలో ఉంది సుమా అని చెప్తారు. మనకి ఇప్పుడు ఆ సంవత్సరం నాకు గుర్తులేదు కానీ దివిసీమలో ఉప్పున వచ్చింది, కొన్ని వేల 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 మంది చనిపోయారు. కొన్ని కిలోమీటర్ల మేర సముద్రం అలలు ముందుకు వచ్చి ఆ మొత్తాన్ని ముంచేసి తీసుకెళ్ళిపోయినటువంటి సంఘటన. అది నాకు సంవత్సరం గుర్తులేదు కానీ అది చాలా అరుదైనటువంటి విపత్తు అది. అప్పుడు చాలామంది చూసిన వాళ్ళు ఏం చెప్పారన్నట్లయితే, అలంతా లేచి బయటికి వచ్చి కొన్ని కిలోమీటర్ల మేర సముద్రం అలలన్నీ ప్రవహించి కొన్ని కిలోమీటర్లు 30, 40, 50 కిలోమీటర్ల పైన కూడా వచ్చిన 30, 40 కిలోమీటర్ల పైన కూడా అంత దూరం వచ్చినటువంటి సందర్భం సముద్రం అక్కడికి. అప్పుడు అందరూ ఏం చెప్పారన్నట్లయితే, ఆ అల రావడానికి ముందు సముద్రంలో వాళ్ళకి ఒక పెద్ద వెలుగు కనిపించింది సుమా అని చెప్పారు. చాలా పెద్ద వెలుగు కనిపించింది సుమా అని చెప్పారు. అదే బడబాగ్ని అంటే. అది మన శరీరంలో కూడా ఉంటుంది. అగ్ని అనేది సర్వంతా మొత్తం అంతా వ్యాపించింది. ఇంకా జలములు భూమి మీద మాత్రమే ఉంటాయి, భూమి ఎలాగూ స్థిరంగానే ఉంటుంది. అగ్ని కూడా వ్యాపించి ఉంటుంది. అది అగ్ని వ్యాపనం అనేటటువంటిది అది సూక్ష్మలోకాల్లో ఉంటుంది తప్ప మన కంటికి కనిపించదు. స్పేస్లో మీకు అగ్ని కనిపించదు, కానీ ఉంటుంది. రెండు కర్రలు, రెండు అరణ్యాల్లో అగ్ని పుడుతూ ఉంటుంది. ఎలా పుడుతుంది? కొన్ని జాతుల వృక్షాలు వాటి కొమ్మలు ఒకదానితో ఒకటి రాపిడి జరిగినప్పుడు అగ్ని పుడుతుంది. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, ఆ రాపిడి పుట్టడానికి ముందు అగ్ని గుప్తంగా ఉంది, దాంట్లో ఆ రాపిడి అనేటటువంటి ఒక ప్రక్రియ వల్ల అగ్ని బయటకు వచ్చింది. మళ్ళీ ఆకలి పుడుతుంది, అది అగ్ని వల్లే ఆకలి పుడుతుంది. ఆహారం జీర్ణం అవుతుంది, లోపల ఉన్న అగ్ని వల్ల ఆహారం జీర్ణం అవుతుంది. అట్లా చెప్పుకుంటూ పోతే అగ్ని మన కంటికి కనిపించకపోయినప్పటికీ కూడా చాలా సృష్టిలో దాని తాలూకు చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అగ్నికి ఉంటుంది. అట్లాగే వాయువుకి కూడా ఉంటుంది. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. అప్పుడు నీరు ఆవిరైపోయి గుప్త ఉష్ణము జలంలో ఒక పునఃశోషణం చెందుతుంది, నీరు అబ్జర్వ్ అయిపోతుంది. జలములో గుప్తముగా ఉన్న అగ్ని బడబాగ్నిగా ఒకటి, విత్తనములు మొలకెత్తడానికి ఒకటి, మళ్ళీ ఆత్మల జన్మము ద్వారా తిరిగి రావడానికి ఒకటి. దానికి ఏమవుతుంది, మళ్ళా జీవి గర్భంలో ప్రవేశించి మళ్ళీ ఒక శిశువుగా బయటికి రావడానికి ఏం జరుగుతుంది అన్నట్లయితే, జన్మము ద్వారా తిరిగి రావడానికి ఆధారమైన అండకణముల ప్రేరేపించి, ఏవైతే మళ్ళీ అండకణములు అంటాయి కదా మనం, వాటిని ప్రేరేపించి గర్భధారణ చేయడం ఉపయోగపడుతుంది సుమా అని చెప్తున్నారు. అది అంటే అండాలని కణాలని ప్రేరేపించి గర్భధారణ చేయడానికి కూడా ఈ జలముల్లో ఉండేటటువంటి అగ్ని కారణం సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. అంటే జలం, మనలో జలం అంటే అర్థం ఏంటి? మనలో ఉండే వాయు, మనలో ఉండే నీళ్లు కానీ రక్తం కానీ ఏది ద్రవస్థితిలో ఉంటే అదంతా జలం కిందే మనం తీసుకోవాలి మన లోపలికి వెళ్ళేటప్పటికి చెప్పి. అందువల్ల కర్కాటక రాశిని జీవులు జనన చక్రంలోనే ప్రవేశించే ముఖద్వారంగా పిలుస్తారు. అంటే జీవులు మళ్ళా గర్భం ద్వారా స్త్రీ గర్భంలో ప్రవేశించి నిర్మాణం అంతా పూర్తి చేసుకుని మళ్ళా భూమి మీదకి వచ్చేటటువంటి ప్రక్రియకి కర్కాటక రాశిని ముఖద్వారంగా చెప్తారని చెప్తున్నారు. పితృలు అని పిలువబడే ఒక దేవతల బృందము ఈ ప్రక్రియకు అధ్యక్షత వహిస్తాయి. పితృదేవతలు అనేటటువంటి పిలువబడేటటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రక్రియకి అవి అధ్యక్షత వహిస్తాయట. పితృదేవతలు విశ్వదేవతల్లో ఒకరు. ఈ పితృదేవతలు వేరు, పితరులు వేరు. ఇక్కడ మనం మాస్టర్ గారు చాలా మాటలు మనం క్లియర్ చేస్తారు, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. పితరులు అంటే మరణించినటువంటి వాళ్ళు, పితృదేవతలు అంటే సంతానోత్పత్తికి, మొక్కలు మొలకెత్తడానికి వాటికి కారణమైనటువంటి ప్రకృతి ధర్మాలు, వాళ్ళని పితృదేవతలు అని అంటారు. శ్రాద్ధకర్మలు అవి మనం పెట్టేవన్నీ కూడా మనం పితరులకు పెడుతూ ఉంటాం, మనం చనిపోయిన వాళ్ళకి పెడుతూ ఉంటాం. ఇక్కడ కొంతకాలం పోయేటప్పటికి చనిపోయిన వాడు మళ్ళీ పుడతారు కదా, పుట్టినప్పటికి కూడా మనం వాళ్ళకి పెడుతూ ఉండాలా, మళ్ళీ వాడు ఎక్కడెక్కడ పుడతారు కదా, అయినా జన్మంతా మనం బతుకున్నంతకాలం వాళ్ళకి పెడుతూ ఉండాలా అనే ప్రశ్న మాస్టర్ గారిని వేసినప్పుడు మాస్టర్ గారు పితరులకి మొట్టమొదటి సంవత్సరం అయిపోయేంత వరకు, అంతవరకు వాళ్ళ జన్మ తీసుకునేంత వరకు వాళ్ళకి అందుతుంది ఆహారం అనేటటువంటిది, తర్వాత పితృదేవతలకు అందుతుంది సుమా అని చెప్తారు మాస్టర్ గారు. పితృదేవతల ఆరాధన ఎక్కడైతే జరుగుతుందో అంటే మనకి గ్రహణ సమయాల్లోనూ లేకపోతే కొన్ని పుణ్య తిథుల్లోనూ వాటిల్లోనూ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనూ సంక్రమణ రోజుల్లో వాటిలో మనం ఈ తర్పణాలు అవి ఇస్తుంటాం కదా, అవి పితరులు కాదు పితృదేవతలకి. పితృదేవతలకి ఎందుకు ఇస్తామన్నట్లయితే వాటి వల్లే గర్భధారణ జరుగుతూ ఉంటుంది కాబట్టి గర్భధారణ ప్రక్రియ సక్రమంగా జరిగి సత్సంతానం కలిగి వాళ్ళు క్షేమంగా ఉండి ఆ కుటుంబం అంతా క్షేమంగా ఉండాలన్నట్లయితే వాళ్ళకి పితృదేవతల తాలూకు అనుగ్రహం కావాల్సిమా అని చెప్తారు మాస్టర్ గారు. ఈ పితృదేవతలు ఎవరైనట్లయితే పునరుత్పత్తికి కారణమైనటువంటి వృక్షాల్లో అయినా జంతువుల్లో అయినా మానవులైనా పునరుత్పత్తికి కారణమైనటువంటి వాళ్ళు. ఈ పితృదేవతల తాలూకు ప్రసన్నత లేనిదే ఆ కుటుంబంలో సంతానం కానీ సంతానానికి సంబంధించినటువంటి మంచి కానీ ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం లేదు అని చెప్తారు. దీనికి పురాణాల్లో చాలా కథలు ఉంటాయి.
పురాణాలు ఎన్నో కథలు ఉన్నప్పుడు కొంతమంది వాళ్ళు కొంతమందిని రిక్వెస్ట్ చేసిన సందర్భాలు ఉంటాయి, మాకు తర్పణాలు వదిలిపెట్టండి, మేము పుణ్యలోకాలకు వెళ్ళాలి సుమా అని చెప్పి. అప్పుడు ఆ ఋషులందరూ వాళ్ళ పేరుని తర్పణాలన్నీ వదిలిపెడితే అప్పుడు వాళ్ళకి ఆ శాప విమోచన జరిగి వాళ్ళు ఉత్తమ లోకాలకు వెళ్ళారు సుమా అని చెప్తారు. ఇదంతా కూడా మాస్టర్ గారు ఒక సైన్స్ లాగా చెప్తారు. మీరు సంభాషణ సమన్వయాలు పుస్తకంలో మాస్టర్ గారు ఈ ప్రశ్నలకి చక్కటి సమాధానాలు ఇచ్చారు. ఈ ప్రక్రియకు అధ్యక్షత వహిస్తాయి. పితృదేవతలు విశ్వే దేవతల్లో ఒకరు. స్వాభావికంగా వీరు చాంద్ర స్వభావం కలవారు. చంద్రుడు సూర్యుడు అని చెప్పుకున్నాం కదా, చంద్రుడు తాలూకు ప్రజ్ఞ వల్లే ఫర్టిలైజేషన్ కానీ, జీవుల పునరుత్పత్తి కానీ, లేకపోతే సంతానం కలగటం కానీ, లేకపోతే నీళ్లు వర్షించడం కానీ, భూమి మీద పడ్డ వర్షపు నీళ్లతో విత్తనాలు మొలకలెత్తడం కానీ, సముద్రం తాలూకు ఆటుపోట్లు కానీ, స్త్రీ గర్భధారణం కానీ, ఋతు క్రమం కానీ, ఇదంతా కూడా చంద్రుడు అధీనంలో ఉంటుంది. అందువల్ల ఏం చెప్తున్నారు మాస్టర్ గారు, వీరు స్వాభావికంగా వీరు చాంద్ర స్వభావం కలవారు. రాశి చక్రంలో కర్కాటక రాశిని భ్రమరానికి సంకేతంగా సూచిస్తారు. రాశి చక్రంలో భ్రమరాన్ని ఈ కర్కాటకానికి సంకేతంగా సూచిస్తారట. భ్రమరము కింద స్థాయిలో ఉన్న ఇతర పురుగులను భ్రమరంలాగా తయారు చేస్తుంది అనేది అన్యాపదేశ కథ. భ్రమరం తన కింద స్థాయిలో ఉన్నటువంటి వాటి కీటకాలని అది భ్రమరంలాగా తయారు చేస్తుంది సుమా అని చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. విత్తన ధర్మాన్ని అహంకారంగా తీసుకువచ్చే ప్రక్రియని ఈ సంకేతిస్తుంది. విత్తన ధర్మాన్ని అహంకారంగా తీసుకొచ్చే ప్రక్రియని సంకేతిస్తుంది. విత్తన ధర్మాన్ని అహంకారం అంటే ఏంటి? ఇక్కడ అహంకారం అంటే ఈగో అని కాదు, నేను. విత్తన ధర్మానికి నేను అనే దాంట్లో భావాన్ని తీసుకొచ్చే ప్రక్రియని సంకేతిస్తుంది. అందుకే ఒక్కొక్క విత్తనానికి ఒక ధర్మం ఉంటుంది. అంటే ఒక నేను, ఒక నేను, ఒక నేనుగా ఇలా ఉంటాయి. అలా మనం అర్థం చేసుకోవాలి. ఖనిజాలలోని పరమాణువులను వృక్షజాలాలలోకి పరిణామం చేయడం ఈ రాశి ద్వారానే జరుగుతుంది. అంటే ఖనిజాలలోని పరమాణువులు ఏవైతే ఉన్నాయో అవి వృక్షజాలలో కంటే ఏంటి, మినరల్ కింగ్డమ్లో నుంచి ప్లాంట్ కింగ్డమ్లోకి ఎవల్యూషన్ అనేది ముందుకు తీసుకెళ్ళడానికి ఆ పరమాణువులకి ఆ పరిణామం ఏదైతే ఎవల్యూషన్ ఏదైతే ఉందో అది ఈ రాశి ద్వారా జరుగుతుంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. వచ్చే దాంట్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.